హాయ్, నేను మీ శేఖర్ బండారి. మన కస్టమర్ వచ్చిండు, షటర్లో బల్లి చచ్చిపోయిందని వచ్చిండు. చెకప్ చేసిన, పేజ్ డౌన్ చూపెడుతుంది, మోటార్ కాలిపోయిందని చెప్తుంది. చెప్తున్నా చూడండి. ఇంకొక విషయం, మోటార్ కాడ ఇలా ఉంచుకోవాలి. ఎంత ప్రశాంతంగా ఉంది మోటార్, ఇంత ఒక్క జిబ్బని ఉందా, ఇంక ఉంచుకుంటే మెకానిక్ మంచిగా అనిపిస్తుంది ఇప్పడానికి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బిట్ వస్తుంది. పానల కన్నా బిట్లు నయం, బిట్లు వాడుకోవాలి. సేపు ఇట్లా దింపు, మీకు కనబడతలేదు ఇట్లా. పర్లేదు, మోటార్ మంచిగా ఉంది. అంటే మంచిగా ఉందంటే మంచిగా వెళ్తున్నాయి, బోల్డ్ వెళ్తున్నాయి అని. ఒక్కొక్క మోటార్ సుత్తెలతో సాణాలతో పట్టి కొట్టినా అని వెళ్ళాయి. ఇట్లా వెళ్ళాలి. వెళ్తే రైతుకు కూడా సేపే, మనకు కూడా టైం సేపే. ఇక సుత్తాటి కొట్టు, అది కొట్టి ఇది కొట్టి ఇప్పి అవన్నీ చేసే వరకు ఫ్యాన్ వలిగిపోయింది. అట్టే ఫ్యాన్ ఫ్యాన్ వలిగి పీకింది. ఫస్ట్ ఒక పక్క ఇప్పి చూద్దాం, ఎందుకు మొత్తం ఇప్పితే మళ్ళీ మనం అయ్యో చిన్న మిస్టేక్ ఉన్నా అని ఇలా చేసుకోవచ్చు. మొత్తం ఇప్పి మళ్ళీ ఫిట్ చేయాలంటే మళ్ళీ టైం బాగా పడుతుంది. అబ్బో చిలుము పట్టినాయి ఆల్రెడీ, లోపలి పట్టినాయి, బయట పట్టలేదు. లోపలి చిలుము పట్టినాయి ఆల్రెడీ. ఏం చేస్తుంది మరి ఇది తల్లి. ఎక్కువ శాతం ఈ బ్యాక్ సైడ్ సిలుము పడతాయి, లోపల సైడే సిలుము పడతాయి. కానీ దీనికి ఎందుకు వెరైటీ లోపల సైడ్ సిలుము పట్టింది ఎందుకు మెచ్చుకునే లోపట్నే పుచ్చి పీకింది ఇది. ఇగో ఏంది ఇది వెళ్ళదు. ఇదే నిమిషం ఆగుర్రి, బాగా టైం పట్టేటట్టుంది. బాగా సేపు అయింది. మన అట్లా తెగొట్టు అయింది. వెళ్ళలే ఇగో నట్లు చూడుర్రి. ఇగో ఎట్లా తగొట్టినా మొండేలు అయిపోయినాయి. ఇగో ఇది గీరీస్ కప్పు. అందుకే వీడియో కొద్దిసేపు ఆపి స్టార్ట్ చేసిన. బా బొగ్గు అయిపోయింది, దారుణం అయిపోయింది, పొట్టు పొట్టు అయిపోయింది. చూస్తున్నారు కదా, మీకు కనబడదా? మొత్తం ఓపెన్ చేసినాక పెడతా. మళ్ళీ నేను కెమెరా తీయాలి, పెట్టాలి. ఓకే ఓకే, నేను మొత్తం తీసినాక మీకు చూపెడతా, మీరు చూద్దురు. మనం కస్టమర్ని ఎప్పటికీ ఇబ్బంది పెట్టాం. మనం మనది మనమే ఇప్పుకొని పోతాం, మనది మనమే వేసుకుంటాం. ఉన్నారా చూడు, మన ఎంబడి కస్టమర్ ఉన్నారా? ఎవరు ఉండరు. మీది మీది రెండు మంచిగా వస్తాయి. తర్వాత ఈయనేమంటాయి, బొగ్గు బొగ్గు అయిపోయింది మోటార్. వీడికి లాంగ్ అవుతుంది కావచ్చు వీడియో. ఆపుతావు గతట్లేవు, పాన పట్టుకుని లాంగ్ అయితే ఆగురి, వీడియో ఆపుతా. ఈ మోటార్ ఏదో తీయడం పడుతుంది. అయ్యా ఈ పక్క కొట్టేయాలి, ఆ పక్క కొట్టేయాలి, బాగా తీయాలి. కెమెరా కనబడదు. ఇదేం కర్మ.
అబ్బా వెళ్ళింది. అమ్మా మీరు ఒక బోల్ట్ కొట్టేసి అది ఆపుతున్నట్టుంది, ఎట్లయితే తెలియదు. ఇక్కడ ఒక బోల్ట్ ఆపుతుంది, మొత్తం తెగలేదు. వెళ్తుందేమో అనుకుంటే వెళ్తుంది. అమ్మా అమ్మా అంగవాజే తిరగకూడదు. అబ్బా ఇగో చూడు ఎంత కర్రగా బొగ్గు అయిందో. అమ్మా బొగ్గు బొగ్గు అయిపోయింది మోటార్.
చూసారు కదా, బొగ్గు అయింది మోటార్. మనకు ఈ కొండ అవసరం లేదు. ఈ కొండ ఉంటే మోటార్ ఎత్తుకోపోరాదు. కొండ ఈయనే పెడదాం. చూశారు కదా, అవ్వా అయిపోయింది. ఇవన్నీ చదువుకోవాలి, చదువుకుని పక్క పెడితే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ శేఖర్ బండారి. చూడుర్రి ఎంత బొగ్గు అయిందో మోటార్, బొగ్గు బొగ్గు అయిపోయింది, పొట్టు పొట్టు. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ శేఖర్ బండారి. కష్టపడితేనే లాభం ఉంటుంది, లేదా నష్టమే.